దేవుడు తన మహాకృప చేత మనలను మన కుటుంబాలను కాచి కాపాడి మన బ్రతుకులలోని ప్రతి చెడు తలంపుని కూడా సహించుకుంటూ ఓర్చుకుంటూ మనందరినీ కూడా క్షమించి మరొక దినాన్ని ప్రసాదించి ఆయన వాక్కులతో మన బ్రతుకులను సరిదిద్దుకోవాలి అని మనకు అనుగ్రహించిన విలువైన ఆయుష్కాలను బట్టి మనందరి తండ్రి అయిన దేవాది దేవునికి ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ మరి వేదికను అలంకరించిన ముఖ్య వాక్య దుభిషకులు దైవజనులు ఉదయ భాస్కర్ గారికి, అలాగే వారి తోటి జత పని వారికి అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలండి. చేరువచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ మరి రోజుకి ఏర్పాటు చేయబడిన మొదటి సందేశంలోని కొన్ని మాటలు మరి కొద్ది నిమిషాలు మాట్లాడి మరి దైవజనుల ద్వారా ఉన్నతమైన మాటలు మనం నేర్చుకుందాం. ప్రార్థన చేసుకుందామండి. అందరూ కూడా ఏకీభవించండి. ప్రేమ కలిగిన కన్న తండ్రి, కృపగల దేవ, గడిచిన కాలం అంతా కాచి కాపాడి మీ చల్లని నీడలో మమ్మలను మా కుటుంబాలను కాపాడుతూ మా బ్రతుకులలోని అవిధేయతలను విడిచిపెట్టుటకు విలువైన వాక్కులను మాకు దగ్గర చేస్తూ మీ అందు స్థిరులుగా కదలని వారుగా ఉండాలి అని మా బ్రతుకులలోని పాపాన్ని విడిచి మీరున్న మహాలోకం చేరుకోవాలని నిత్యము మీరు ఆశ కలిగి ఉన్నారు. మీ ఆశను తీర్చాలి అని నాయన ఈ పుల్లలపాడు గ్రామంలోని క్రీస్తు సంఘంగా మీ పిల్లలు తండ్రి మరి చిన్న ఆధ్వర్యంలో మీ పిల్లలు ఏర్పాటు చేసిన ఈ సభను బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. విలువైన మాటలను నేర్చుకోవడానికి మీ పిల్లలు ఆశతో వచ్చారు. విలువైన వాక్కులతో మా హృదయాలు నింపమని, మీ పక్షాన నిలబడి మాట్లాడుతున్న నాకు సమయోచితమైన జ్ఞానాన్ని ప్రసాదించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థన అడుగుచున్నాను మా కన్న తండ్రి, ఆమేన్. మంచిది ప్రేమల దేవుని వాళ్ళారా, మరి రోజుకి మనకు ఏర్పాటు చేయబడిన ఒక సందేశాత్మక అంశం, పాపం విడువని నీకు పరలోకం సాధ్యమా? పాపం విడువని నీకు పరలోకం సాధ్యమా? పాపమేంటి? పాపాన్ని విడిచిపెట్టడం ఏంటి? పాపం విడిచిపెడితే పరలోకం సాధ్యమా? అంటే పరలోకాన్ని నువ్వు పొందుకోగలవా అనే అర్థాన్ని ఇచ్చేదిగా మరి టైటిల్ మనకు ఉండటం చూస్తూ ఉన్నాం. ప్రేమన దేవుని వాళ్ళారా, సహజంగా క్రైస్తవులుగా పాపం అంటే ఏంటో, దేవుడు అంటే ఏంటో కాస్త బైబిల్ చదువుతున్న వారుగా మనకి అర్థమయ్యే ఉంటుంది. కానీ క్రైస్తవేతరులు కానీ లేదా ఈ మానవ సమాజాన్ని కనుక మనం ఉద్దేశించి లేదా మన అందరికీ కూడా ఉపయోగమైన మాటలను బైబిల్లో దేవుడు రాయించాడు. ఆ మాటలు చదువుకున్నట్టు ద్వారా, మాటలను ధ్యానించుట ద్వారా మన బ్రతుకులలోని ప్రతి క్షణం ప్రతి దేవునికి భిన్నమైన ఆలోచనను విడిచిపెట్టాలి అని దేవుడు కోరుకుంటున్నాడు.
ఇంతకు అసలు పరలోకాన్ని సాధించడానికి పాపం మనం ఎలా చేస్తున్నాం? పాపం అంటే ఏంటి? అంతే కదా. పాపం విడువని నీకు పరలోకం సాధ్యమని మరి ప్రశ్న వేశాం కదా. మరి ఇది అందరికీ అర్థం కావాలి కదా. పాపం ఎలా వచ్చింది మనకి? పాపం ఎలా వచ్చింది? అసలు పాపం ఎలా వచ్చింది? పాపం విడిచిపెడితే మనం పరలోకం సాధించడం ఏంటి? ఇంతకీ పరలోకంలో ఎవరున్నారు? పరలోకానికి మనకును సంబంధం ఏంటి? అంతే కదండి. పరలోకానికి మనకు సంబంధం ఏంటి? పరలోకంలో ఎవరున్నారు? నిజంగా ఈ ఆలోచనలన్నీ కూడా మనం ప్రశ్నించుకుంటూ ఒకదానికొకటి ముందుకు కొనసాగాలి, లేకపోతే అర్థం కాదు. మనిషి విచిత్రంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఎందుకనంటే భూమి మీదకి వచ్చిన ప్రతి దాని గురించి మనిషి ఆలోచిస్తాడు. ఒక కోడి జీవిత చరిత్ర అడిగితే కోడి ఎందుకోసమై అంటే నా కోసం అంటే టక్క మనకి, ఎందుకంటే తింటూ ఉన్నాడు కదా. ప్రతి దానిని మనం ఆలోచన చేస్తే నాకు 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 అని చెప్పే మనిషి అసలు పరలోకానికి నీకు సంబంధం ఏంటి? పరలోకంలో ఉన్న దేవునికి నీకు సంబంధం ఏంటి? అసలు దేవుడు ఎలా ఉంటాడు? దేవుడు ఎక్కడుంటాడు? ఆయన పరిస్థితి ఏంటి అనే విషయాన్ని ఈరోజు భూప్రపంచంలో భూప్రపంచంలో ఏమండి ఎవరైనా ఆలోచిస్తున్నారంటే వేళ్ల మీద లెక్క పెట్టొచ్చండి, వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. ఎందుకంటే చాలా అరుదుగా కనపడుతున్నారు. ఓని మన క్రైస్తవులు అడగండి, నాయన దేవుడికి మనకు సంబంధం ఏంటి అంటే ఏమంటారు మన వాళ్ళు చెప్పండి? ఏమండి ఆయన దేవుడు అండి, మనము మనుషులమండి, మనకు అవసరమైనవన్నీ కూడా ఇచ్చేవాడు కనుక మనకు దేవుడు అయ్యాడండి. అందుకనేనండి మేము చర్చిలకు వెళ్తున్నాం, అందుకనేనండి మేము మొక్కుకుంటున్నాం, అందుకనేనండి మేము నమ్ముతున్నాం, అందుకనేనండి మేము క్రీస్తు చెంతకు వెళ్తున్నాం. ఎందుకనంటే క్రీస్తు దగ్గరికి వెళ్తే రోగాలు పోతాయి, క్రీస్తు దగ్గరికి వెళ్తే ఏమండి బాధలు పోతాయి, క్రీస్తు దగ్గరికి వెళ్తే ఆశీర్వాదాలు, అంటే లేమిలో ఉన్న వారికి కలిమి సంపాదన వచ్చేస్తుంది. అందుకనే కదండి మేము వెళ్తున్నాం, అదే కదండి దేవుడు అంటే అని ఈ రీతిగా చెప్పేవారే తప్ప దేవునికి మనకును ఉన్న సంబంధం ఏంటో ఆలోచించేవారు ఎవరు చెప్పండి? ఇంకా మరీ భక్తి ఎక్కువైపోతే చక్కగా యేసుక్రీస్తు వారి ఫోటో కూడా వేసుకుని ఏమండి మూల గదిలో ఒకటి పెట్టుకుంటాం మనం. పొద్దున్నే లెగటం, ఏమండి ఏమండి దండం పెట్టుకోవటం, ప్రార్థించుకోవటం, ఏమండి ప్రత్యేక ప్రార్థనా మందిరాల కింద గృహాల్లో నిర్మించుకోవటం మనకు జరుగుతుంది. ఇది వాస్తవం మనకు అర్థమైతే ప్రేమన దేవుని వల్లరా, అసలు దేవుడు ఎలా ఉంటాడు, ఆయన పరిస్థితి ఏంటి, ఆయన ఎక్కడుంటాడు, ఆయనకు మనకు సంబంధం ఏంటనే విషయాన్ని మనందరము ఆలోచించాలి. ఈ సమాజాన్ని సహితం క్రైస్తవులుగా ఆలోచింపచేయాలి. చూద్దాం ఒకసారి యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో దేవుని గురించి చెబుతున్నాడు చూడండి. దేవుడు ఎలా ఉంటాడనే విషయాన్ని చెబుతున్నాడు చూడండి.
దేవుడు ఆత్మ. ఎవరట? దేవుడు ఎవరట? దేవుడు ఆత్మ. ఆత్మ అయిన దేవుడు. దేవుడు ఎవరు? ఆత్మ. దేవుడు మనకు కనిపిస్తాడా కనిపించడా? మీరు చెప్పండి. కనిపిస్తాడా? కనిపించడు. కనిపించని దేవుని గురించి ఇప్పుడు మనకు తెలియాలి, అంతే కదా? కనిపించని దేవునికి మనకు సంబంధం ఏంటి? మరొకసారి మనం ఇప్పుడు తెలుసుకునేది కనిపించని దేవుని గురించి మనం తెలుసుకుంటున్నాం. ఎవరి గురించి? కనిపించని దేవుడు. దేవుడు కనిపించడు. ఆ దేవుడు ఆత్మగా ఉన్నాడట. ఆత్మ అయిన దేవునికి మనకు సంబంధం ఏంటో ఒకసారి చూద్దాం, అంతే కదండి? చూడాలి. లేకపోతే మనం దేవుని దగ్గరకు రావటం ఏంటి, ఆయనకి మనకి అని సంబంధం ఏంటో తెలియకుండా మనం ఎలా నమ్మేది చెప్పండి? ఎలా నమ్మేది? చూడండి, కీర్తన గ్రంథము ఎనభై రెండవ అధ్యాయము, కీర్తన గ్రంథము ఎనభై రెండవ అధ్యాయము ఆరవ వచనం చూద్దాం. మీరు దైవములనియు. ఎవరి గురించి మాట్లాడుతున్నాడు ఇది? మనుష్యుల గురించి మాట్లాడుతున్నాడు. ఎవరి గురించి? మానవ జాతి గురించి మాట్లాడుతున్నాడు. మీరు దైవములని, మీరందరూ సర్వోన్నతుని కుమారులు. ఆలోచించండి, మీరందరూ అట సర్వోన్నతుని కుమారులట. మనమందరం అట దైవాలమట. మనం దైవాలం ఏంటండి? మనం దైవాలం ఏంటి? దేవుడు కనిపించడానికి దేవుడి గురించి విన్నాం కదా, మరి మనం ఒక్క మనము ఒకరికొకరు కనిపిస్తున్నాం. మరి బాగా ఆలోచించండి, మనము ఒకరికొకరు కనిపిస్తున్నాం కదా, మనం దైవాలమేనా? దేవుడు ఆత్మ అన్నాడు కదా, మరి దేవుడు ఆత్మ అన్నాడు కదా, ఆయన చెప్పిన మాటే కదా. ఇక్కడ ఏదో ఆలోచించవలసిన విషయం ఉంది. మనము కనిపిస్తున్నాము అని అంటే ఈ దేహం గురించి మాట్లాడటం లేదు ఆయన, ఈ దేహం గురించి మాట్లాడటం లేదు. ఈ దేహంలోనికి నిన్ను నన్ను పంపించాడే దేవుడు, ఆయన స్వరూపం గురించి మాట్లాడుతూ, ఏమన్నా ఆది కాండంలో మీకు తెలిసిన విషయమే, ఆది కాండంలో మన పోలిక చొప్పున మన స్వరూపమందు నరులను చేయదము. ఆది కాండం మొదటి అధ్యాయం ఇరవై ఆరు వచనంలోని మాటిది. మన స్వరూపం అని చెబుతున్నాడు. ఇక రెండో అధ్యాయం ఏడో వచనానికి వచ్చేసరికి దేవుని నేల మంటితో నరుణ్ణి చేసిన తర్వాత దేవుడు నరుని నాసిక రంధ్రములో జీవవాయువును ప్రవేశింప ఏమండి ఓదగా నరుడు ఏమైపోయాడట? జీవాత్మగా మారిపోయాడు. నరుడు జీవాత్మగా మారిపోయాడు. దేవుడు ఆత్మ అయితే నరుడు కూడా ఎవరు ఇప్పుడు చెప్పండి? జీవాత్మ. దేవుడు ఆత్మ, నరుడు కూడా జీవాత్మ, జీవించేవాడు దేహంలో. ఇప్పుడు బాగా అర్థమవుతుంది అనుకుంటా. ఇప్పుడు దేవునికి మనకి నీ సంబంధం ఏంటి ఇప్పుడు మీరు చెప్పండి.
దేవునికి మనకును సంబంధం ఏంటి చెప్పండి? సర్వోన్నతుడైన దేవునికి మనం ఎవరమట? కుమారులం. దేవునికి కుమారులం. ఎంతకీ దేవుడు ఎక్కడున్నాడు? అంతే కదా. ఎంతకీ దేవుడు ఎక్కడున్నాడు? మన ఇళ్ళల్లో ఉన్నాడా? లేదా మనం చర్చిలు కట్టుకున్నాం కదా, సమాజ మందిరాలు, మన గుడుల్లో ఏమైనా దేవుడు ఉన్నాడా చెప్పండి? మన గుడిలో దేవుడు ఉన్నాడా? ఉన్నాడా? చూద్దాం ఒకసారి మత్తయి సువార్త. దేవుడు ఎక్కడున్నాడో కూడా మనకు తెలియాలి కదా. దేవుడు మనకు తండ్రి అయినప్పుడు ఆ తండ్రి అయిన దేవుడు ఎక్కడున్నాడో మనకు తెలియాలి. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము, మత్తయి సువార్త ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూడండి. యేసుక్రీస్తు గారు మాట్లాడుతూ వాళ్లకు శిష్యులకి ఏమండి ప్రార్థన నేర్పిస్తూ ఒక మంచి మాట పలికారు చూడండి అక్కడ. ఆ పరలోకమందున్న మా తండ్రి, పరలోకమందున్న మా తండ్రి అంటే తండ్రి ఎక్కడున్నాడు ఇప్పుడు? తండ్రి ఎక్కడున్నాడు? పరలోకంలో తండ్రి ఉన్నాడు. మనం ఎక్కడున్నాం? మనం ఎక్కడున్నాం? మన ఇంట్లో ఉన్నాం, లేదా మన ఊళ్ళో ఉన్నాం. ఏమండి అంతేనా? మనము భూమి మీద ఉన్నాం. ఎక్కడున్నాం? భూమి మీద ఉన్నాం. ఇప్పుడు తండ్రి దేవుడు అయిన తండ్రి దేవుడు మనకు తండ్రి అయితే మనము ఎక్కడి నుంచి వచ్చిన వారు మీరు ఆలోచించండి. ఎక్కడి నుంచి వచ్చాం మనం? ఎక్కడి నుంచి వచ్చాం? కీర్తన గ్రంథం వాక్యపఠనం చదువుకున్నాం కదా, తొంభై అధ్యాయం మొదటి వచనంలో, ప్రభువా తరతరములకు మాకు నివాస స్థలము నీవే, నీవే. అంటే నాయనా తండ్రి, మేము నీలో ఉన్నవారము, నీ దగ్గర ఉన్నవారము. ఆయన దగ్గర ఉన్న మనలను దేవుడు భూమి మీదకి పంపించాడు, భూమి మీదకి పంపించాడు. ఎందుకని? హాయిగా భూమి మీద ఉన్న సంపదలన్నీ తినేసి తాగేసి బతికేయండి నాయన, నన్ను విడిచిపెట్టేసి, ఇంకా నా ఊసు నా మాట కానీ ఏం అవసరం లేదు మీకు. ఎంతసేపు మీ పనులు, మీ ఆలోచనలు, ఏమండి మీ పనులే అన్నీ మీకోసమే ఆలోచించుకోండి నా ఆలోచించండి. ఏమండి సహజంగా భూమి మీదకి వచ్చిన మనందరం కూడా మన తల్లిదండ్రుల గురించి ఆలోచిస్తూ ఉంటాం, అవునా కదా చెప్పండి? నన్ను కన్నారు, నాకు వాళ్ళ ఆస్తిలో ఏమండి వాళ్ళకి గర్భం గుండా నాకు జన్మనిచ్చారు, వాళ్ళ ఆస్తిలో భాగం ఇచ్చారు, కంటికి రెప్పలా కాపాడుతున్నారు, నేను వారికి ఏదోటి చెయ్యాలనే మనసు సహజంగా పిల్లలకు ఉంటుందా ఉండదు చెప్పండి? సోమరులైన పిల్లలకైతే ఉండదు, బుద్ధిహీనులైన పిల్లలకైతే ఉండదు. ఉంటుందా చెప్పండి? ఉండదు. ఆ మా అమ్మ అదే చేస్తుందిలే అంటాడు, ఆ మా నాన్న ఆడే చేస్తాడులే అంటాడు. ఎందుకని? తల్లిదండ్రుల విలువ తెలియలేదు కనుక.
తల్లిదండ్రుల విలువ తెలిసిన వాడు పరిస్థితి ఎలా ఉంటుంది చెప్పండి? బాగుంటుందండి. నలుగురు మెచ్చుకునేదిగా ఉంటది, నలుగురు సంస్కరించేదిగా ఉంటది. మరి పరలోకమందున్న దేవుడు మన తండ్రి అయితే మన తండ్రిని గూర్చిన ఆలోచన ఏమైనా మనకుందా చెప్పండి? మా నాన్న పరలోకంలో ఉన్నారు, మేము భూమి మీద ఉన్నాము, మాకైతే నివాస స్థలం పరలోకమట. ఇప్పుడు పరలోకం మరలా మేము తిరిగి వెళ్ళాలంటే మేము ఎలా ఉండాలి, ఏం చేయాలి, మా పరిస్థితి ఏంటని ఎప్పుడైనా ఎవరైనా ఆలోచిస్తున్నామా మీరు చెప్పండి? ఆలోచించాం. పైగా పైగా పాపం ఒకటి అడ్డు ఉంది కదా మనకి, పాపం ఒకటి ఉంది కదా. ఎవరు ఎందుకని? దేవుడి మీద నేరం నెట్టడానికి. ఎందుకని? ఆయన పరలోకంలో బాగానే ఉన్నాడు, ఆయనకేంటి సుఖ సంతోషాలు, పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని కోటాన కోట్ల దేవదూతలతో మహా సంగీతంలో ఆయన ఆనందభరితుడు అయిపోతున్నాడు. ఈ భూమి మీదకి వచ్చి తెలిస్తే వచ్చి చూస్తే ఉంటది మా పరిస్థితులు ఏంటనే వారు కూడా లేకపోలేదు. అందుకని వీళ్ళు అనే మాట ఏంటో తెలుసా? ఈ భూమి మీద పుట్టిన మనిషి ఎవడండి మంచిగా బ్రతకగలడు? ఎవరు బ్రతకగలరు చెప్పండి? దేవుడులాగా మనం ఉండగలమండి? ఉండలేమండి. అసలు దేవునికి మనకు సంబంధం ఏముందండి? ఆపద మొక్కులు వాడని ఆపద మొక్కులు వాడిగా దేవుడు చేసేశారు, దేవుడు చేసేశారు. అందుకనే అప్పుడప్పుడు పళ్ళు పలహారాలు మనకి ఇష్టమైనవి ఇస్తూ ఉంటాం. మరలా మనం తినడానికి క్రిస్మస్కి తీసుకెళ్తాం అరటిపళ్ళు ఏమండి, ద్రాక్ష పళ్ళు, లేకపోతే ఆపిల్స్. ఎవరికవి? దేవుడేమైనా తింటాడా? మరలా కటింగ్ చేసి మనకే పంచాలి ప్రార్థన అయిపోయిన తర్వాత. చూడండి పరిస్థితి ఎలా ఉందో. ఇప్పుడు అసలు పాపం అంటే అసలు సమాజంలోనికి ఎలా వచ్చింది? పాపం అంటే ఏంటి? మనం దేవుని కుమారులం అంటున్నాం కదా. దేవుడు ఏమైనా పాపంతో ఏమన్నా మనల్ని పుట్టించాడా? పుట్టించాడా? చాలా మంది క్రైస్తవుల్లో సహితం వచ్చే మాట ఇదే. ఏమంటే మనిషి జన్మ పాపం అండి. ఎలా పాపం అంటే తల్లిదండ్రుల కలయిక పాపం అండి. కనుక మనిషి పాపం చేయక మానడండి. ఇంతే కదా అంటున్నారు. మనిషి జన్మ ఏంటట? పుట్టుకేంటట? పాపమంట. ఏంటా పాపం? తల్లిదండ్రుల దాంపత్య జీవితం పాపమట, తల్లిదండ్రుల కలయిక పాపమట. అయితే తల్లిదండ్రులకు పా కలయిక పాపమైనప్పుడు మనుషులందరిని పుట్టేది ఎలా పుట్టిస్తున్నాడట? పాపులుగా పుట్టిస్తున్నాడట. ఇప్పుడు ఈ పాపులుగా పుట్టించిన వారు యేసు రక్తంతో కడగబడితే మరలా పరలోకం వెళ్తారట. ఏటండి ఇది? ఏమైనా న్యాయం ఉందా చెప్పండి అంటున్నారు. అంతే కదండి, అంతే కదా. అంటే పాపములతో పుట్టించడం ఆయన ఇష్టమే, మరలా పాపాలు తీసుకోండి అని చెప్పడం కూడా ఆయన ఇష్టమేనా? ఎందుకనే మేము నమ్మాలి?
మీరు చెప్పండి అంటున్నారు. మరి మనమే చెప్పాలి కదండి, మనమే చెప్పాలి. ఎందుకంటే తెలియని వారికి హేతు అడుగు ప్రతి వానికి ఏం చేయాలట? సాత్వికముతో సమాధానం చెప్పాలి. దేవుడు మనకిచ్చాడు అది. నిజంగా మనిషి జన్మను గురించి గనక మనం ఆలోచన చేస్తే ప్రియమైన దేవుని వల్లరా, సాక్షాత్తు సర్వేశ్వరుడైన దేవుడే మన తండ్రి అయినప్పుడు మన దేవుడు మన తండ్రి యొక్క క్యారెక్టర్, ఆయన పరిస్థితి ఏంటో మనం ఆలోచన చేస్తే దేవుడు అంటాడండి, నేను పరిశుద్ధుడినైనా అంటాడు. ఏమంటాడు ఆయన? నేను పరిశుద్ధుడను. మరి దేవుడు పరిశుద్ధుడైనప్పుడు నీవు కూడా పరిశుద్ధుడిగానే ఉండాలి కదా, నీ జన్మ కూడా పరిశుద్ధంగానే జరగాలి కదా. మరి పాపం ఎక్కడి నుంచి వచ్చింది నీకు? నరులకు పాపం ఎక్కడి నుంచి వచ్చింది? ఎప్పుడైనా ఆలోచించామా? లేదండి, మా పుట్టుకే పాపం అండి, దేవుడు ఎలాగే పుట్టించాడండి, ఎలాగే పుట్టించాడండి. కానీ మాటలు కలిపేవారు చాలా మంది ఉన్నారండి. ఒకసారి విషయాన్ని ఆలోచించండి. కానీ దేవుడు వాస్తవాలు మనకు తెలియాలి అని ఏమండి మన కోసం మన బ్రతుకు పుస్తకమైన బైబిల్లో ఎన్నో మాటలు రాయించారు. దాంట్లో మన పుట్టుకను గురించి కూడా ఒక మాట మాట్లాడారు చూడండి. ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము, ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం చూడండి ఒకసారి. ఏమనగా, దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను, కానీ వారు వారు నరులు లేదా ప్రజలు వివిధ తంత్రములను కల్పించుకుని ఉన్నారు. ఏంటా తంత్రములు? ఏంటా తంత్రములు? దేవుడేమో యథార్థవంతుడు అంటే పాపం లేనివాడని అర్థం. యథార్థవంతుడు, మంచివాడు, శ్రేష్టమైన వాడు అంటే ఏంటది? కలంకం ఉన్నదనా? కలంకం ఉన్నదనా? పాపం ఉన్నదనా? కాదు కదండి. మంచిదని, నిర్దోషులు అంటే దోషము లేనివాడిగా పుట్టించాడు దేవుడు. అంటే పాపమనే దోషం నరులకు లేదు. దేంట్లో లేదు? పుట్టుకలో లేదు, పుట్టుకలో లేదు. బాగుంది. దేవుడు పరిశుద్ధుడు. దేవుడు కన్నా పిల్లలు పుట్టుక కూడా ఎలాంటిదట? పరిశుద్ధమైనది. మరి పుట్టుక పరిశుద్ధమైనప్పుడు మరింకెలా వచ్చింది పాపం? భలేవారండి. పాపం అంటే ఏంటనుకుంటున్నారు? పాపం అంటే వ్యభిచరించడం పాపం అండి, త్రాగడం పాపం అండి, ఏమండి దొంగతనాలు పాపం అండి, నరహత్యలు పాపం అండి, ఎదుటివారిని ఆశించడం పాపం అండి, ఎదుటివారికి కీడు చేయడం పాపం అండి, ఎదుటివారిని అనడం పాపం అండి. ఇంతే కదండి పాపం అంటే, ఇంకేముంది పాపం అండి అని అనుకోవచ్చు ఒకవేళ. అవునా కదా చెప్పండి? ఇంతేనా పాపం అంటే? అవును, పాపాలు ఇవి కాదని ఎవరంటారు చెప్పండి? ఈ పుణ్యాలని ఎవరు చెప్పం కదా. దీనికి మించినదేదో దేవుడు చెప్పాలి. పాపం అంటే మనం అంతా కూడా వీటితోటే సరిపెట్టుకున్నాం. అంటే నరహత్య చేయని వాడు మరి మంచివాడేనా? వ్యభిచరించిన వాడు మంచివాడేనా? ఆ మంచివాడే.
మరి పాపం ఎలా వచ్చింది మీరు ఆలోచించండి. పాపం ఎలా వచ్చింది? అసలు ఈ పాపాలకు పుట్టినీళ్ళు ఎక్కడ ప్రారంభమైంది? అసలు పాపం అంటే వీటిని గురించి ఆలోచించే ఈ మానవ సమాజం అసలు పాపం అంటే ఎప్పుడైనా ఏమండి, ఎవరైనా దేవుని చెంతకు చేరిన తర్వాత తండ్రి పాపం అంటే ఏంటి, అసలు ఆ పాపంలో నేను ఎలా ప్రవేశించాను, ఆ పాపానికి నేను దూరంగా ఎలా ఉండాలని ఎప్పుడైనా ఆగి ఆలోచించామా మీరు చెప్పండి? క్రైస్తవులుగా సహితం ఆలోచించరండి, ఆలోచించరు. ఎందుకంటే మన ఆలోచనలే వేరు. దేవుడు అన్నాడు కదా, నాయన నా ఆలోచనలు వేరు, మీ ఆలోచనలు వేరు, నా తలంపులు వేరు, మీ తలంపులు వేరు, నా త్రోవలు వేరు, మీ త్రోవలు వేరు. అలాగే ఉంటున్నామండి మనం, అలాగే ఉంటున్నాం. దేవుడు మనకు తండ్రి అయినప్పుడు తండ్రి పరిశుద్ధుడైతే మనము కూడా పరిశుద్ధులముగా ఉండాలి కదా. మరి పాపం ఎక్కడి నుంచి వచ్చింది? మరలా తండ్రి దగ్గరికి వెళ్ళటానికి పాపం ఎందుకు ఆటంకమైంది మనకి? పాపం విడవకపోతే పరలోకం సాధ్యం కాదంటవేంటి? అంతే కదండి. ఎవరిని అడగాలి ఈ మాట చెప్పండి? అమ్మా నాన్న, పాపం అంటే ఏంటి చెప్పండి నాన్న. అసలు పాపం అంటే ఏంటని తల్లిదండ్రులు ప్రశ్నించారనుకోండి, ఏం చెప్తారు చెప్పండి? ఊరుకోరా, ఇదేం ప్రశ్న అంటారు. అంతేనా? ఇదేం ప్రశ్న, నీకేమైనా మత్తు ఉందా, బుర్ర పని చేస్తుందా అంటారు. ఇంకా కాస్తంత జ్ఞానం కలిగిన వారైతే, నాయన బజార్లోకి వెళ్ళి బూతులు ఆడకు, ఇదిగో నువ్వు ఆటలాడేటప్పుడు ఎలా ఉండాలి, నీ ప్రవర్తన ఎలా ఉండాలి, ఇదిగో పెద్దవారిని ఎలా గౌరవించాలి, ఇంట్లో వారిని ఎలా గౌరవించాలని కొన్ని కొన్ని సజెషన్స్ ఇస్తూ ఉంటారు పిల్లలకు. మంచిదే, తప్పేం కాదు. కానీ దీనికి మించినది దేవుడే చెప్పాలండి. దేవునికి మించినది దేవుడే చెప్పాలి. ఇంతవరకు ఈ మానవ సమాజం అంతా కూడా పాపం అంటే వీటితోటే సరిపెట్టుకుంది. పాపం అంటే వీటితోటే సరిపెట్టుకుంది. ఈ పాపాలు ఎవరిలో లేవండి, అందరూ చేస్తున్నారు కదా, ఇది ఈ పాపాలకి ఇంతేనండి అని ఏమండి పాపం చేయటం, దేవుడి దగ్గరికి వెళ్ళటం, ప్రక్షాళన కోసం ఏదో ఒక మొక్కుబడి చెల్లించడం, మరలా తిరిగి రావటం, మరలా పాపాలు చేయటం, ఏమండి ఇదంతా కూడా ఏమైపోయిందంటే మానవ సమాజానికి అంతటికి కూడా అలవాటు అయిపోయింది, అలవాటు అయిపోయింది. ఏం చేయటం? పాపం చేయటం, మొక్కుబడి చేయటం, పాపం చేయటం, మొక్కుబడి చేయటం. పరిస్థితులు చూడండి ఎలా ఉన్నాయో. దీనికి పూర్తిగా పూర్తిగా ఏమండి దీనికి పూర్తి నివారణ ఈ మానవ సమాజానికి తెలియలేదు. అసలు పాపం ఎలా వచ్చింది, పాపం అంటే ఏంటి, పాపం అనగానే పాపం అంటే ఏమంటే నిజంగా వాటి అర్థాలు మనం ఆలోచిస్తే అన్యాయం అయిపోవటం, అన్యాయం చేయటం. మరొకటి భక్తిహీనతకు సంబంధించింది. మరొకటి మరొకటి ఏమండి నేరం చేసేదిగా కనపడుతుంది పాపం అంటే. పాపం అంటే ఏంటి? నేరం, అన్యాయం చేయటం ఏమండి, లేదా భక్తిహీనతలోనికి వెళ్ళటం.
అంటే భక్తిహీనత, ఏమండి, అన్యాయం చేయటం, నేరం చేయటం. ఎవరి విషయంలో నేరం చేయటం? ఎవరి విషయంలో చేయటం? మనుషుల విషయాల్లో చేయటమే నేరం అనుకుంటున్నారు మన వాళ్ళంతా కూడా. ప్రజలంతా కూడా మనిషికి మనిషికి మధ్య జరుగుతున్నదే ఆలోచన చేస్తున్నారు తప్ప సృష్టించిన దేవుని గురించి మర్చిపోయారు, మర్చిపోయారు. అందుకని దేవుడు తన లేఖనాల్లో ఒక మంచి మాట వ్రాయించారు. చూడండి, చూద్దాం. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము, యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము నాలుగవ వచనం. పాపము చేయు ప్రతివాడు ఆజ్ఞను అతిక్రమించను, ఆజ్ఞ అతిక్రమమే పాపం, ఆజ్ఞ అతిక్రమమే పాపం. ఎవరి ఆజ్ఞ? ఎవరి ఆజ్ఞ అతిక్రమించడం? అమ్మా నాన్న ఆజ్ఞ, భార్య భర్త ఆజ్ఞ, భర్త భార్య ఆజ్ఞ, లేదా తోబుట్టువుల ఆజ్ఞ, అన్నదమ్ముల మధ్య ఆజ్ఞలా? ఏ ఆజ్ఞ? సృష్టిని సృష్టిని అందలి ఏమండి అనుభవించడానికి మనల్ని సృష్టించాడే సృష్టికర్త అయిన దేవుడు. ఏమండి ఈ ఏమండి ఈ పచ్చని చక్కని వాతావరణం, ఏమండి ఎన్నెన్ని వైభవాలతో కూడిన ప్రదేశాలు మనం అనుభవిస్తున్నాం చెప్పండి ప్రకృతిలో. ఇదంతా కూడా నీ పాదాల చెంతకు తీసుకొచ్చి దేవుడు నాయన నా కోసం పరిశుద్ధంగా బ్రతకండి అని మొదటి మానవుడైన ఆదాముకు చెప్పాడు. ఎవరికి చెప్పాడు? ఆదాముకు చెప్పాడు. నాన్న ఇది ఇదంతా నువ్వు అనుభవించేయి, ఇదంతా అనుభవించేయి. అనుభవిస్తున్న నీవు నీకు ఒక కండిషన్ ఏంటనంటే, ఇదిగో నేను చెబుతున్న ఈ ఆజ్ఞను మేరకు, ఈ ఆజ్ఞను మేరకు ఓకే నాన్న అలాగే చేస్తానన్నాడు. కానీ మాట ఇచ్చిన కొడుకు తండ్రి మాటను పక్కకు పెట్టేసరికి ఆజ్ఞ అతిక్రమం ఎలా మారిపోయింది? పాపంగా మారిపోయింది, పాపంగా మారిపోయింది. దేవునికిని నరునికిని ఉన్న మధ్య సంబంధం తెగిపోయింది. ఆదికాండం ఏమండి, ఆదికాండం మొదటి రెండు అధ్యాయాలు మీరు చదువుతారు, మొదటి రెండు మూడు అధ్యాయాల్లో దేవునికి మనిషికి ఉన్న సంబంధం ఏమండి తెగిపోయింది, ఎడబాటు వచ్చేసింది. దేవుడు పరిశుద్ధుడిగా కనపడుతున్నాడు, నరుడు పాపిగా కనపడుతున్నాడు. దేవుడు పరిశుద్ధుడిగా కనపడుతున్నాడు, నరులు పాపులుగా కనపడుతున్నారు. ఒక ఆదాయమైనా చెప్పండి, ఒక ఆదామే పాపం చేశాడా? ఆజ్ఞ అతిక్రమించింది ఆదామైతే ఒక ఆదాముతోటే అది ముగింపు అయిపోయిందా చెప్పండి? కాదు కదండి. ఆదాము దగ్గర నుంచి ఈరోజు ప్రపంచ మానవులందరూ కూడా ఎవరి నుంచి వచ్చారు? అపోస్తుల కార్యాలు పదిహేడవ అధ్యాయం ఇరవై ఆరో వచనం.
అపోస్తుల కార్యాలు పదిహేడవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో చూడండి. మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన దేవుడు ఒకరి నుండి ప్రతి జాతి మనుషులను సృజించి వారు ఒకవేళ తమను సృజించిన దేవుని తడువులాడి కనుగొందరేమోనని తనను తనను దేవునిని వెదుకు నిమిత్తము నిర్ణయ కాలపు పొలిమేరలను దేవుడు ఏర్పరిస్తే దేవుణ్ణి వెతకటం మానేశాడు, దేవుని ఆజ్ఞలను గైకోవటం మానేశాడు, దేవుని ధర్మశాస్త్రాన్ని వెతకటం మానేశాడు. ఈ భూమి మీదకి వచ్చిన ప్రతి మనిషి కూడా ఏమండి, తన కోసం, తన ఇంటి వారి కోసం, తన పిల్లల కోసం, తన భార్య కోసం, తన భర్త కోసం, తన వారి కోసం బ్రతకటం నేర్చుకున్నాడే తప్ప ఎక్కడి నుండి వచ్చాడో అక్కడికి మరలా వెళ్ళాలనే సంగతి ఆలోచన చేయక అర్ధాంతరంగా తన జీవితాన్ని భూమి మీద ముగించుకుని వెళ్ళిపోతున్న వారిని కోకొల్లలుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఆలోచించండి, ఎలా వచ్చింది పాపం? దేవుని మాట వినకపోవటం ద్వారా వచ్చింది పాపం. మన పరిస్థితి ఏంటి చెప్పండి? మనమేమైనా మంచోళ్ళమా చెప్పండి? లేదు లేదండి, మేము రోజు దేవుని మాట వింటున్నామండి, ఇరవై నాలుగు గంటలు ఆయుష్కాలాన్ని ఇస్తున్నాడు కదండి, మేము వినేస్తున్నామనండి. ఏమండి, ఎవరైనా చెప్పండి ఒకవేళ దేవుడి ఇరవై నాలుగు గంటలు మన దినచర్య, రాత్రి పగళ్ళు. మనం ఎక్కువ సమయం ఎప్పుడు ఇస్తాం చెప్పండి? ఆదివారం బాగా ఎక్కువ ఇస్తే ఆదివారం గంట రెండు గంటలు, అది కూడా కష్టంగా నిద్రపోతూనో లేకపోతే ఏమండి శరీరం సహకరించి అలా కాళ్ళు ఆరజాపుకుని గోడకు జారబడి పరిస్థితులు ఎంత భయంకరంగా ఉంటాయి చెప్పండి. అంటే దేవుని గురించిన ఆలోచించవలసిన అవసరత క్రైస్తవులుగా మనం కూడా ఆలోచన చేయటం లేదంటే లేదండి, లేదు. మరి పాపం గురించిన సంగతి అంటే ఆ పాపం ఏంటండి, దేవుడు మన తండ్రి కదండి, తన పిల్లల్ని చంపుకుంటాడా ఏంటండి? ఎలాగైనా ఎత్తుకుని తీసుకుపోతాడు పరలోకం. నీవు నేను ఉన్నట్టుగా కాదు ఆయన పని. మనమైతే మన బిడ్డలు తప్పు చేస్తే ఎదుటివారు ఎవరైనా వచ్చి మీ పిల్లడు తప్పు చేసేటంటే, తప్పు చేసిన మనం అలాంటి వారు అంటే అబ్బబ్బో మా పిల్లడు అలాంటి వాడు కాదు, మీ పిల్లాడు అలాంటి వాడు అంటారు. మన నైజం అది, దేవుని నైజం అది కాదండి. తప్పు చేసేది తన కుమారులైనా బయట పెడతాడు. ఆదమా, నువ్వు తప్పు చేసావు, తప్పు చేసావు, ఏదెను తోటలో నుంచి నిన్ను బయటికి గెంటేస్తున్నాను, వచ్చే బయటికి, వచ్చే బయటికి అన్నాడు. అంతే. పరిస్థితి భయంకరమైపోయింది. ఎందుకంటే ఆయన న్యాయవంతుడు, న్యాయవంతుడు దేవుడు కనుక న్యాయవంతుడైన దేవుని మాట వినకుండా పాపంలో ప్రవేశించిన మనము ఆ పాపాన్ని ఎలా విడిచిపెట్టాలి? ఆ పాపం విడిచిపెడితేనే తప్ప తండ్రి చెంతకు చేరుకోలేమా? పరలోకాన్ని సాధించలేమా? ఎలా విడిచిపెట్టాలి? ఈ పాపాన్ని ఎలా విడిచిపెట్టాలి? దీనికి పరిష్కారం ఏంటి? ఆలోచించండి మీరు ఒకసారి. అదే వినబోతున్నారు ఈ రాత్రికాల సమయంలో. పాపం అంటే ఏంటో మీకు అర్థమైంది ఇప్పటి వరకు? ఏమర్థమైంది? పాపం అంటే ఏంటి చెప్పండి ఒకసారి గట్టిగా.
దేవుని మాట వినకపోవటమే పాపం. ఇప్పటి వరకు వింటున్నారో వింటలేదో మీకు మీరుగా ఆలోచించుకోండి. ఇప్పుడు పరలోకాన్ని సాధించేవారి గుంపులో మనం ఉన్నామో లేదో మరి అన్నయ్య గారి మాటల్లో విందాం. ఈ మాటలు ముగిస్తున్నాను చిన్న ప్రార్థన చేసి. ప్రేమ కలిగిన కన్న తండ్రి, కొన్ని మాటలు తండ్రి మీ పిల్లలకు చెప్పాను. పాపం అంటే ఏంటో ఆలోచింపు చేయండి, అర్థం చేసుకున్న మంచి మనసునివ్వండి. మీ మాటలు ఎంతో ఉన్నతమైనవి తండ్రి, బ్రతికించే మాటలు నాయన. వెయ్యి ప్రయాసలు కలిగి మీ పిల్లలు నాయన కష్టించి క్రీస్తు సంఘం జేబీఆర్సీగా దైవ సేవకులు చిన్నారావు గారి ఆధ్వర్యంలో సహకారులుగా సంఘబిడ్డలు అలాగే పాపమ్మ గారు చక్కటి వాతావరణంలో మంచిగా నాయన మీ మాటలు వినిపించడానికి ఏర్పాటు చేశారు. బిడ్డలు కోరుకున్న ప్రతిఫలాన్ని వారికి దయచేయండి. వారు కష్టించిన ప్రతి రూపాయికి కూడా తండ్రి ప్రతిఫలాన్ని దయచేయమని, నా తర్వాత మాట్లాడబోతున్న మీ కుమారులకు మీరు తోడై ఉండమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థన అడుగుచున్నాను మా కన్న తండ్రి, ఆమేన్. Thank you అండి.